YNC NEWS కి స్వాగతం. వైసీపీ ప్రభుత్వం నిరుపేదలకు ఇచ్చిన జగనన్న కాలనీలోకి వెళ్లేందుకు ప్రధాన రహదారి మునిగిపోవడంతో కాలనీ వాసులు గొల్లప్రోలు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసి రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా జగనన్న కాలనీ వాసులు మాట్లాడారు. జగనన్న కాలనీలో స్థలాలు కేటాయించినప్పటి నుండి మౌలిక వసతుల కల్పనలో గత ప్రభుత్వం విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గొల్లప్రోలు పట్టణంలో ఉన్న తమ అందరికీ ఊరికి చివర స్థలాలు కేటాయించి కనీస మౌలిక వసతులు కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తహసీల్దార్ అందుబాటులో లేకపోవడంతో డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ట్రాఫిక్ నిలిచిపోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి సీఐ హామీతో రాస్తారోకో విరమించారు. ఈ కార్యక్రమంలో జగనన్న కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాలనీలో నీరు లేక తెచ్చుకోవడానికి, సామాన్లు తెచ్చుకోవడానికి దారి లేక నానా రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పుడు 20 రోజుల నుంచి కూడా ఏ అధికారి కూడా పూర్తి స్థాయిలో ఏదో వచ్చామో అని ఏదో కంటి నీరు చూడడానికి మాత్రమే కనిపిస్తున్నారు తప్ప వాళ్ళ దగ్గర పూర్తి స్థాయి న్యాయం అయితే ఏం చేయలేదు. 20 రోజులు గడిచినా సరే కనీసం వాళ్ళ అప్పు తెచ్చుకోవడానికి కానీ, ఉన్న డబ్బులు కొనుక్కోవడానికి కానీ దారి లేకుండా పోయింది. గతంలో ఇదంతా మునిగిపోద్ది, ఇదంతా ఇక్కడ కాలనీ కడితే మేము బయటికి రావడానికి ఉండవు అని చెప్తే బలవంతాన్ని మీకు రోడ్లు వేస్తాం, మీకు సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పి బలవంతం పెట్టి కాలనీ కట్టించారు. ఒక్కొక్కరి దగ్గర 15 లక్షల రూపాయలు పెట్టి కాలనీ కట్టుకున్న తర్వాత ఇంట్లో ఉండడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఏ విధమైన సామాన్ తెచ్చుకోవడం కానీ అలా బతకడానికి అయితే మాత్రం దారి లేకుండా చేసి అప్పుల పాలు చేసి జగన్ కాలనీలో ఉన్న వాళ్ళకి దారి లేకుండా చేశారు. వాళ్ళకి తక్షణమే 3 దారులు ఉన్నాయి జగన్ కాలనీకి వేస్తే, ఒకటి మిర్చి సైడు, ఇంకోటి కొంత రోడ్డు, ఇంకోటి తాడిపత్రి రోడ్డు. ఈ రోడ్లు వేయి నిర్మాణం చేయకుండా ఒక దారింపే చూసి కనీసం పట్టించుకోకుండా కాలనీ ఇచ్చాం, వాళ్ళ పని అయిపోయింది అన్న టైప్లో మౌలిక సదుపాయాలు కూడా లేకుండా అనేక రకమైన ఇబ్బందులు పెట్టి గురి చేస్తా ఉన్నారు. తక్షణమే మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan గారు మన నియోజకవర్గం ఉన్నారు కాబట్టి తక్షణమే స్పందించి ఇమీడియట్ గా దారి ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మేము జగన్ కాలనీలోంచి మాట్లాడుతున్నామండి. ఈ 20 రోజుల్లో అప్పుడే మాకు 2 సార్లు వరద వచ్చిందండి. ముందుసారి వరద వచ్చినప్పుడు కలెక్టర్ గారు, ఎంఆర్ఓ, ఈఆర్ఓ అందరూ వచ్చారండి. వచ్చి మాట్లాడి మాకు పరిష్కారం చూపించామనేసి వచ్చి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి కూడా ఇప్పుడు మా దగ్గరికి రాలేదు. జగన్ కాలనీలో వాళ్ళు ఉన్నారా, చచ్చిపోయారా అన్నా కూడా ఎవరో చూడలేదండి. ఏటకి 6 రోజులు బట్టి కాలనీ నీళ్ళలో మునిగిపోయి ఉన్నామండి. మొత్తం ఎలాగో మగవాళ్ళ పిల్లల్ని మళ్ళగొట్లానికి తీసుకెళ్ళిపోతున్నాయి. ఇవాళ పరిష్కారం పొంది మా అబ్బాయే కాల్లో పడిపోయాడండి. అక్కడ ప్రమాదం శాతం 5 మగవాళ్ళు ఉన్నారు కాబట్టి మా అబ్బాయిని కాపాడారండి. లేకపోతే మా పరిస్థితి ఏంటి? మాకు తాగడానికి వాటర్ లేదు, తినడానికి తిండి లేదు, బయటకు వచ్చేద్దామంటే దారి లేదు. మా సైట్లోకి వేద్దామన్న ఉద్దేశం ఉంటే 3 దారులు ఉన్నాయండి. మీరు ఇప్పుడు ఇలా దిగి ప్రభుత్వం అలా వేసేస్తే మేము దారులు చూపిస్తాం, మేము చూపించిన దారులు వేసేయండి.
మేము మాకు 3 దారులు తాడిపత్రి ఉందండి, ఇలా మెయిన్ రోడ్డు ఉందండి. మాకు ఇప్పుడు బ్రిడ్జి వేయాలని మేము అడగట్లేదు కదండి. మాకు బ్రిడ్జి కాదు, బ్రిడ్జి మీకు వీలైనప్పుడు వేయండి, మాకు మెయిన్ దారి వేయండి. మాకు ఇప్పుడు ప్రభుత్వం 20 రోజులు బట్టి వాటర్లో ఉంటే ఇప్పుడున్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు వచ్చి మీరు ఎలా ఉన్నారు, ఏంటి, మీరు ఏం చేస్తున్నారని ఒక్కరు వచ్చి మమ్మల్ని పలకరించిన వాళ్ళు లేరండి, మమ్మల్ని అడిగిన వాళ్ళు లేరు. మాకు మెయిన్ మంచినీళ్ళు లేవు, తినడానికి తిండి లేవు, వచ్చి బయటకు వచ్చి తెచ్చుకుందామంటే డబ్బుల్లో మాకు అనారోగ్యాలతో ఉన్నారండి లోపల. ఓ మనిషి మన సావు బతుకుల్లో ఉంటే ఇక్కడే ఆర్ఎంబీ డాక్టర్ని తీసుకుని వెళ్ళి మేము రాత్రి రాత్రి మీద ట్రీట్మెంట్ చేయించుకున్నామండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి దాలేదు. ఇప్పుడు వెంటనే pawankalyan గారు స్పందించి మాకు దారి చూపిస్తారని మేము ఇవాళ pawankalyan ఆడపడుచులు అందరూ నడి రోడ్డు మీద కూర్చున్నామండి.
అన్నా, నీ పిఠాపురం ఆడపడుచులను ఇలా బాధపడుతూ నడి రోడ్డు మీద కూర్చోబెడతావు అన్నా, నీకు ఎంత న్యాయం అన్నా? మాకు దారి లేకుండా ఉన్నామన్నా, మంచినీళ్ళు లేకుండా, దారి లేకుండా, పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఉన్నామన్నా. నువ్వు ఎలాగైనా స్పందించాలన్నా, ఆలోచించాలన్నా.
pawankalyan గొల్లప్రోలు పిఠాపురం తాలూకా అందరూ కూడా నా ఆడపడుచులు, నా కుటుంబం, నా వాళ్ళు అన్నావు కదన్నా. ఇవాళ నీ కుటుంబం వరదలో ఉంది, నీ కుటుంబంలో వరదలో కొట్టుకుపోతున్నా, మమ్మల్ని వచ్చి చూడు. నీ పార్టీ నుంచి కానీ నీ వెనకాల వాళ్ళు కానీ నీ ముందు వాళ్ళు కానీ ఎవ్వరు రాలేదు. నువ్వు కావాలి కావాలని గెలిపించావు. ఏది నువ్వు ఎక్కడొచ్చావు? మేము 20 రోజులు బట్టి వరదలో బాధపడుతున్నాం, ఒక్కళ్ళు రాలేదు మా దగ్గరికి. నీకు ఈ వీడియో అందిన వెంటనే మమ్మల్ని స్పందించామని, మమ్మల్ని చూస్తామనేసి ఎంతో ఆస్తో మీ ఆడబిడ్డలందరం చూస్తున్నాం.